అయిందా? ఆగండి ఆగండి, మూవ్ అవ్వలేదు, ఆగండి ఒక క్షణం, అవనివ్వండి ఒకసారి. రాని అన్నయ్య ఒకసారి పైకి వెళ్దాం. స్లో మూవ్ చేయండి, మూవ్ చేయండి, స్లో స్లో. ఏ రాజు బాగా స్లో, బాగా జీరో యాక్సిడెంట్లు బాగా స్లో.
ఏ ఎంతవరకు వచ్చేసావు?
అదే మేడం కొద్ది కాశీ గారు మీరు కూడా ఎమ్మెల్యే గారు. Sir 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 madam మీరు అటు వెళ్ళండి. కాశీ గారు కాశీ గారు కాశీ గారు కాశీ గారు ఇటు తిరగండి. Okay sir. Okay sir.
Hello hello, దయచేసి మిత్రులందరూ కూడా అందరూ వచ్చారు. ఎవరు ఉండొద్దు, ఎలా వచ్చేయండి అంతా కూడా.
అయిన వెంటనే మొత్తం.
సార్ సరే అండి.
<laughs>
ఈసారి రమణ గారిని వచ్చి బొక్కేవారు. తర్వాత మరి వీరితో పాటు కమిటీలో ఇద్దరు మెంబర్లు ఉన్నారు. పెనుమత్స సత్యనారాయణ శ్రీను వచ్చి బొకే ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఒక్కసారి మన సొసైటీ బ్యాంక్ ఎప్పుడు ఏర్ప
శాసనసభ్యులు పిఎస్సి కమిటీ చైర్మన్ గారు అయినటువంటి శ్రీ పులపర్తి రామాంజనేయులు గారికి, తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు, మాజీ రాజ్యసభ సభ్యురాలు, భీమవరం టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి కోట సీతారామలక్ష్మి గారికి, అలాగే మన Bhimavaram agriculture market committee chairman Shri Shrimati Sujatha Ramachandraraju గారికి, అలాగే రామచంద్రరాజు గారికి, బాపిరాజు గారికి, అలాగే ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి కలిదిండి కాశీ విశ్వనాథరాజు గారికి, అలాగే మెంబర్లు పెన్మత్స సత్యనారాయణరాజు గారికి, అలాగే కౌరు వెంకట సత్యనారాయణకి, మన సొసైటీ పిఎస్సి గారు అయినటువంటి గంగారత్నం గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, ప్రముఖులకి అందరికీ కూడా మా వెంప ప్రాథ నాలుగు కోట్ల ఐదు లక్షల వరకు ఉంది. అలాగే క్షీరధనం అరవై ఐదు లక్షల దాకా ఉంది. మన సొసైటీ ఇప్పటికి పదిహేను సంవత్సరాల నుంచి హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేస్తుంది. మన జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు వందల యాభై నాలుగు సొసైటీలు ఉండగా అందులో నలభై మూడు సొసైటీలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేస్తుంది. అందులో మనం ఒక వెంప సొసైటీ ఒకటి.
సార్ కొంచెం మన్నించాలి, మా మా టీడీపీ
పర్సెంట్కి ఏదైనా ఒకళ్ళు ఇద్దరు కనుక మెంబర్లు చెల్లించడానికి ఇబ్బంది పడితే ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా సహకారంతో ఎట్టి పరిస్థితుల్లోనూ హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలని చెప్పేసి నేను కోరటం, అలాగే ఆ గ్రామ పెద్దలందరూ కూడా నాకు సహకరించి మన సొసైటీ ప్రతి సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కాబట్టి ఆ అమౌంట్ ఉంటే తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం అని కొంతమంది అమౌంట్ అడ్జస్ట్ చేసి ఏదో రకంగా హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయ్యేలాగా సంఘానికి తోడ్పడుతున్నారు. అలాగే సంఘానికి మంచి పేరు కూడా వస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి రెండు వందల యాభై నాలుగు సహకార సంఘాల్లో మూడు సంఘాలు ఆప్కాబ్ ఉత్తమ పనితీరు కనబరిచిన దానికి అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ మూడు సంఘాల్లో మన వెంప సొసైటీ ఒకటని సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఒకటి దొమ్మేరు, రెండు గోగుంట, మన వెంప సొసైటీ.
గత నెలలో నేను విజయవాడలో సహకార వ్యవసాయ శాఖ మాత్యులు శ్రీ కె అచ్చెన్నాయుడు గారి ద్వారా అవార్డు స్వీకరించడం జరిగింది. పిఎస్సి గారు నేను వెళ్ళి అవార్డు తీసుకోవడం జరిగింది. దాని నిమిత్తం అప్రిషియేషను అలాగే మెమెంటో ఒక ఇరవై వేల రూపాయలు మన సహకార సంఘానికి ఫిక్స్డ్ డిపాజిట్ కూడా వేసి ఇచ్చారు.
పెట్టుకున్నారు కాశీ విశ్వనాథరాజు గారు. దానికి మన పెద్దలు మన భీమవరం నియోజకవర్గం పిఎస్సి చైర్మన్ గారైన పులపర్తి రామాంజనేయులు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలాగే నెక్స్ట్ మన మేడం గారు తెలుగుదేశం భీమవరం నియోజకవర్గం క్వాలిటీ బ్యూరో సభ్యురాలు అయిన సీతామహాలక్ష్మి గారికి స్వాగతం పలుకుతున్నామండి. అలాగే మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ సుజాత గారికి కూడా స్వాగతం పలుకుతున్నామండి. అలాగే బాపిరాజు గారికి అందరికీ స్వాగతం పలుకుతున్నాం. నెక్స్ట్ కొత్తగా ముందుగా నిన్న మన మార్కెటింగ్ యార్డ్ అధ్యక్షులు మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ గారికి ప్రమాణ స్వీకారం చేసుకున్నాం కాబట్టి కొత్త బోర్డు, దానికి మీరందరూ కూడా వచ్చి మన వెంప వాళ్ళు అంతా కూడా వచ్చి చాలా ఘనంగా జరిపించారు కాబట్టి మీ అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అలాగే కొత్తగా ఏర్పడిన త్రిసభ్య కమిటీలో కాశీ విశ్వనాథరాజు గారికి బ్యాంకులోనే ఈ రోజు అయితే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం అయితే అయ్యాడు, కానీ నాకు తెలిసిండి అతను రెండు వేల సంవత్సరం నుంచి కూడా బ్యాంకు సొసైటీ ప్రెసిడెంట్గా ఉంటున్నారు. చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల మన ఎమ్మెల్యే గారు అందరూ కూడా కాశీ విశ్వనాథరాజు గారిని చేయాలని కోరుకున్నారు. అందుకని కాశీ విశ్వనాథరాజు గారికి వెంప కమి మన బ్యాంకు మెంబర్స్ అందరి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. అలాగే ఇంకో సభ్యు సభ్యుడైన పెనుమత్స సత్యనారాయణ రాజు గారు, ఆయన కూడా రాజకీయంగా పక్క విలేజ్ శ్రీరాంపురం ప్రెసిడెంట్గా చేశారండి. ఆ అనుభవం కూడా ఉంది. ఆయన కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నామండి. అలాగే మన కౌరు సత్యనారాయణ గారు, అతను కూడా పక్క రైతు అండి. ఆ రైతుకి ఇవాళ ఇవ్వడం మన ఎమ్మెల్యే గారు త్రిసభ్య కమిటీలో అతన్ని కల్పించటం ప్రత్యేకంగా ఆయనకి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
నుంచి.
ఏఎంసీ చైర్మన్గా కలిదిండి సుజాత గారు చైర్మన్గా ఉండటం, మరి మీరందరూ కూడా చాలా చక్కగా వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మరి అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా చాలా సక్సెస్ఫుల్గా విజయవంతం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఏది తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా మనం కలిసి పనిచేసి ఒక చైర్మన్ పదవి ఇచ్చి చాలా బ్రహ్మాండంగా విజయవంతం చేసి మరి ప్రజల్లో ఒక మంచి సందేశాన్ని ఇచ్చి మంచి మెసేజ్ని ఇచ్చవడం జరిగింది నిన్న మన భీమవరం నియోజకవర్గంలో. అవునా కదా? భీమవరం అంతా కూడా చాలా చక్కగా నిన్న సందడి వాతావరణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సంతోషంగా హ్యాపీగా నిన్న మరి ట్రస్ట్ బోర్డుని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ ప్రమాణ స్వీకారం ఫంక్షన్ జరిగింది. మళ్ళీ ఇదే రోజున ఇదే వెంప గ్రామంలో ఈ రోజున మరి బ్యాంకు సహకార బ్యాంక్ గురించి కూడా మరి అధ్యక్షుడిగా కానీ ఆ కమిటీ సభ్యుల్లో కానీ వేళ ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషం. ముఖ్యంగా ఇప్పుడే మాట్లాడుతూ ఇక్కడ వెంప బ్యాంక్ గురించి చెప్పడం జరిగింది. దాదాపుగా చాలా ఇన్కంతో ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ బ్యాంకు నడుస్తుంది, దీనికి అవార్డు కూడా ఇచ్చారని మనం అందరం కూడా ఇదే గమనించాలి. ఏవైనా ఇప్పుడు గ్రామ వెంప గ్రామం అడుగు పెట్టగానే ఆ గ్రామం బ్యాంక్ గురించి చెప్పక్కర్లే, తెలిసిపోతుంది. ఆ రోడ్లు కానీ ఆ పచ్చదనం కానీ ఆ కమిట్మెంట్ కానీ తెలుస్తుంది. మనందరం కూడా ఏదైనా గ్రా గ్రామాలు సస్యశ్యామలంగా ఉండాలంటే ఐకమత్యం ముఖ్యం. పూర్వ రోజుల్లో అదే జరిగేవి, ఎలక్షన్స్ అనేవి ఉండేవి కాదు, మనందరికీ తెలుసు. ఆ డబ్బులతోటి ఆ గ్రామాలు అభివృద్ధి చేసి ఇవ్వటం జరిగేది, అవునా కాదా? ఇలా పట్టుదలకి పోయేవారు కాదు. మా నాన్నగారు కానీ మా మామగారు కానీ ఇరవై ఐదు సంవత్సరాలు సర్పంచులుగా చేశారు అంటే అది కమిట్మెంట్. ఆ డబ్బులు ఆ గ్రామానికి ఖర్చు పెట్టేవారు. ఇప్పుడు ఆ పద్ధతి పోయింది, పట్టుదలలు పెరిగిపోయినాయి. ఎన్ని కోట్లు ఖర్చు పెడితే ఏంటి ఎంత గొప్ప అనే దానికి వెళ్ళిపోయారే తప్ప గ్రామాల అభివృద్ధి మనం ఎక్కడ ఇలా వెంప ఎక్కడెక్కడా చూస్తున్నామే తప్ప ఎక్కడ కనపడటం లేదు. ఎవరి స్వార్థం కోసం ఎవరి వ్యక్తిగతం కోసం వాళ్ళు పని చేయడమే తప్ప గ్రామ అభివృద్ధి అనేది మనం చాలా దూరంగా ఉంటున్నాం. ముఖ్యంగా మనం ఈ రోజున వెంపలో చూస్తున్నాం. ఇది ముఖ్యంగా ఇక్కడున్న ఐకమత్యం. ఏ రాజకీయ పార్టీ అయినా కావచ్చు, ఏ కులమైనా, రాజులే కావచ్చు, కాపులే కావచ్చు, బీసీలు కావచ్చు, ఎవరైనా ఒక మాట మీద మన గ్రామాన్ని, మన బ్యాంకుని కావచ్చు, మన దేవాలయం కావచ్చు. అలాగే మరి ఇప్పుడే చూశాను, పంచాయతీ ఆఫీస్ చూశాను నేను, చాలా బాగుంది. అలా ప్రతి ఒక్కళ్ళు అనుకున్నట్టయితే ఆ గ్రామం సస్యశ్యామలంగా ఉంటుంది. ముఖ్యంగా గ్రామాలు వదిలి పట్టణాలు వస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు. వచ్చినప్పటికీ కూడా వాళ్ళ గ్రామాల్లో మళ్ళీ ఏ రోజు కూడా మళ్ళీ పట్టణాల నుంచి వచ్చి గ్రామాల్లో పొలాలు కానీ వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ గ్రామం కానీ చూసుకునే నాయకులు ఎంతోమంది వెంపలో ఉన్నారు మనకు తెలిసి. అలా ప్రతి గ్రామం కూడా ఉన్నట్టయితే మన రాష్ట్రం, మన భారతదేశం కూడా చాలా చాలా మన కలలు కన్నా చంద్రబాబు నాయుడు గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ ఆశయాలకు అనుగుణంగా ఉంటాయి. ఈ రోజున బ్యాంకు గురించి చాలా చక్కగా చెప్పారు. అవార్డు రావడమే కాదు, చాలా ప్రతి ఒక్క రైతుకి కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్కటి బ్యాంకు లోన్లే కాదు, అలాగే ఎరువులే కాదు, ప్రతి ఒక్కటి కూడా గ్రామంలో అందుబాటులో ఉంటుందని చెప్పారు. అలాంటి సహకార బ్యాంకుకి ఈ రోజున అంటే గతంలో కూడా ఆయన చేస్తున్నారు కాబట్టి అనుభవం ఉంది. కాశీ విశ్వనాథరాజు గారు ఈరోజు అధ్యక్షుడిగా, అలాగే కమిటీ ఇద్దరు మెంబర్లుగా కూడా మరి పక్క పక్క గ్రామాల వాళ్ళు ఉండడం, వాళ్ళు ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయటం చాలా సంతోషం. ఇలా ప్రతి గ్రామం ఉండాలి, ఈ గ్రామాలు స్ఫూర్తిగా తీసుకోవాలని మరొక్కసారి కోరుకుంటూ దీనికి ముఖ్య అతిథిగా మనకి గౌరవనీయులు అంజిబాబు గారు ఇక్కడ ఉన్నారు. అలాగే మరి నిన్నే ఏఎంసీ చైర్మన్గా పనిచేసిన ప్రమాణ స్వీకారం చేసిన సుజాత గారు కానీ, అలాగే బాపిరాజు గారు, వేదిక మీద ఉన్న రామచంద్రరాజు గారు, అలాగే చాలామంది నాయకులు ఉన్నారు. ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులకి, నాయకులకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
భీమవరం శాసనసభ్యులైనటువంటి పులపర్తి రామాంజనేయులు గారికి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పాలిట్ బ్యూరో సభ్యురాలైనటువంటి తోటా సీతారామలక్ష్మి గారికి, కాశీ విశ్వనాథరాజు గారికి, బాపిరాజు గారికి, రామచంద్రరాజు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక ముందున్న వెంప శ్రీరాంపురం గ్రామ ప్రజలందరికీ, నాయకులకి, అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసి తొలి రోజున మన గ్రామం అయిన ఈ వెంప గ్రామం రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన రామాంజనేయులు గారికి, సీతారామలక్ష్మి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ వ్యవసాయ వెంప ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులుగా కాశీ విశ్వనాథరాజు గారు, సత్యనారాయణ రాజు గారు, కవురు వెంకట సత్యనారాయణ గారికి ముందుగా శుభాభినందనలు తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.
వెంప గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసిన శుభ సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ సభకి ఇచ్చేసిన పెద్దలు తోట సీతారామలక్ష్మి గారు, నిన్ననే ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన కలిదిండి సుజాత గారు, ఈరోజు బ్యాంక్ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న కాశీ గారు, వెంప పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం నాయకులు రామచంద్రరాజు గారు, భీమవరం పెద్దలు పొద్దూరు బాపిరాజు గారు, కమిటీ సభ్యులు త్రిసభ్య కమిటీ కమిటీ పెందుర్తి సత్యనారాయణరాజు గారు, కవులు వెంకట సత్యనారాయణ గారు, గంగారత్నం గారు, వేదిక ముందున్న పెద్దలందరికీ ఈ సొసైటీకి సంబంధించి ఐదారు గ్రామాలు ఉన్నాయి. ఐదారు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మనం పుట్టక ముందే పుట్టిన బ్యాంక్ ఇది. అప్పుడు మనం పుట్ల దీంట్లో బహుశా ఎవరు ఉండి ఉన్నారు. వంద సంవత్సరముల పైబడి చరిత్ర ఉన్న బ్యాంకు. ఈ చరిత్ర ఎటువంటి చరిత్ర అంటే ఎక్కడ మచ్చలేని బ్యాంకు. అది గొప్ప విచిత్రం. సహజంగా బ్యాంక్ అంటే రుణాలు ఇస్తాం, రుణాలు వసూలు చేస్తాం, కొన్ని బాకీలు రావు, ఆ రాని బాకీలు ఎన్పీల కింద తీసేస్తాం. అటువంటి ఒక్క పద్దు కూడా ఎన్పీ కాకోకుండా వసూలు చేసిన ఏకైక బ్యాంకు జిల్లాలో మన వెంప సొసైటీ. దానికి కారణం ఈ గ్రామ పెద్దల కట్టుబాటు, పద్ధతులు. ఎవరైనా ఒక ఎంపీ అయితే వారిని కాకేకేసి, బాబు నువ్వు ఎంపీ చేసావు, దీనివల్ల బ్యాంకు చెడ్డ పేరు వస్తుంది అని అవసరమైతే వాళ్ళందరూ వేసుకుని ఆ బాకీ కట్టి ఎంపీ లేకుండా చేసిన బ్యాంక్ ఇది. ఇప్పుడు పన్నెండు వేల పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలు అడ్వాన్సెస్తో ఈ బ్యాంక్ నడుస్తుంది. ఈ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయలే కాకుండా మన మేడూరు కాశీ వచ్చిన తర్వాత ఇరవై కోట్లకు చేయాలి. నేను బ్యాంకు ప్రెసిడెంట్ చేస్తాను చేస్తానంటాం కాదు, బ్యాంక్ అంటే ఎలా ఉండాలని చూపించాలి. ఆ సత్తా నీ దగ్గర ఉంది. ఇరవై కోట్ల అడ్వాన్సులతోటి సూపర్ బజార్ తోటి ఈ బ్యాంకుని అభివృద్ధి పరచాలి. ఈ బ్యాంకు స్థలం, ఈ గోడౌన్ కానీ బ్యాంకు కానీ సుమారుగా నలభై సెంట్లు పైన ఉంది. ఈ స్థలాన్ని అప్పుడు పెద్దలు, ఆయన పేరు మేడ సోమరాజు గారు ఇచ్చారట ఈ స్థలాన్ని. వారు ఇచ్చిన ఆశయం ఎంత చక్కగా నెరవేరుతుందంటే నేను చూశాను, రెండు వేల తొమ్మిది నుంచి శాసనసభ్యుడిగా ఉంటున్నాను. కొన్ని బ్యాంకులు మేనేజ్మెంట్ చేసిన వారు, చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారు, సభ్యులు కలిసి బ్యాంకును దివాలా తీయించిన బ్యాంకులు కూడా ఉన్నాయి. మరి ఈ బ్యాంకు అలా కాదు. ఎవరు ప్రెసిడెంట్గా వచ్చినా, ఎవరు సభ్యులుగా వచ్చినా బ్యాంకు ఎక్కడా కూడా ఎన్పి అవ్వకోకుండా చూసిన ఏకైక బ్యాంకు మన జిల్లాలో నలభై మూడు బ్యాంకులు ఉంటే దాంట్లో ఇది ఒక బ్యాంకు. ఇంత మంచి బ్యాంకుని ఈరోజు మన కాశీ గారికి అప్పచెప్తున్నాం. మీ టైంలో ఇంకా కొత్త రుణాలు ఎక్కువ ఇచ్చి రైతులకు మేలు చేయాలి. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతుకు ఎంత చేసినా తక్కువే. అటువంటిది రైతులకు మేలు జరిగే విధంగా ఎక్కడ రైతులకి సీజన్లో అప్పు ఇవ్వటానికి ఆలస్యం చేయకోకుండా సీజన్లో అప్పులు అందించి మళ్ళీ రికవరీ పంట టైంలో రికవరీ చేసి రైతులకు ఎరువులు, పురుగు మందులు సప్లై చేసి చక్కగా చేయాలి. ధరలకు సరుకు పట్టుకొచ్చి అదే రేటుకి ఇక్కడ ఇస్తారు. అంటే డీమార్ట్ సూపర్ మార్కెట్లో ఉన్న ధర ధర కంటే తక్కువ ఇచ్చి సొసైటీని బ్రహ్మాండంగా మొబైల్ వ్యాన్ మీద సరుకులు కూడా డెలివరీ చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం మేము ఎక్కడా చూడలేదు. నిజంగా మీ వెంప గ్రామస్తులు ఈ గడ్డ మహిమమో మీ శక్తో నాకు తెలియదు, కానీ ఏ కార్యక్రమం చేసినా అది సాధించి తీరే శక్తి మీ గ్రామానికి ఉంది. రాజకీయాలు కూడా అంతే. పట్టుదల పట్టితే ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి రాజకీయాలు చేస్తారు. దయచేసి నేను కోరేది ఒకటే, ఇక నుంచి పట్టుదలకు వెళ్ళవద్దు, రాజకీయాలు చేయవద్దు. గ్రామస్తులందరూ ఐకమత్యంగా ఉండి ఏ కార్యక్రమం చేసినా యునానిమస్గా చేసుకునే విధంగా చేసుకోండి. ఆంధ్ర రాష్ట్రంలోనూ భారతదేశంలోనూ బెస్ట్ సొసైటీ వెంప అనే పేరు రావాలి.
ఆ శక్తి, ఆ యుక్తి, ఆ ధైర్యము, ఆ దమ్ము నీకుంది. మంచి బ్యాంకుగా అటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి అవార్డులు తీసుకోవాలి. ఈ సంఘం యొక్క ఏరియా ఎక్కడి నుంచి అంటే వెంప, శ్రీరాంపురం, కోమటితిప్ప నార్త్, సౌత్, వారతిప్ప, కొత్తపాలెం, ఆరు గ్రామాలు. ఆరు గ్రామాల రైతులకి ఉపయోగపడే విధంగానూ డైనమిక్ పర్సనాలిటీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు ఈరోజు. భారతదేశ చరిత్రలో ఒక్క రూపాయి అవినీతి లేకుండా నిజాయితీగా మూడు సార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ప్రధానమంత్రి చేసిన నరేంద్ర మోడీ గారు మన భారత ప్రధాని అవటం మన అదృష్టం. ఆయన ఆయన పుట్టినరోజుకి ఆయన తల్లి దగ్గరికి, తొంభై సంవత్సరాల తల్లి దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించమని అడిగాడంట. ఆ తల్లి ఆశీర్వదించి ఆ పెట్టెంత తడివి దాంట్లో ఐదు వేల రూపాయలు తెచ్చిచ్చి, ఈ ఐదు వేల రూపాయలు కూడా బోర్డర్లో ఉన్న సైనికులకు ఖర్చు పెట్టమందంట. అది తల్లి. అంటే మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి మూడు సార్లు ప్రధానమంత్రి చేసిన ఆయన తల్లి కనీసం ఐదు వేల రూపాయలు కూడా లేవంటే ఆ కుటుంబం ఎంత నిజాయితీ అయిందో ఒక్కసారి ఆలోచన చేయండి. అటువంటి నిజాయితీపరుడు మన భారతానికి గర్వకారణం.
చిన్నా గారు.
కాశీ విశ్వనాథరాజు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం సార్, కంగ్రాచులేషన్స్. ఎందుకంటే సొసైటీ అంటే ఒక నమ్మకం అండి. రైతుకి సొసైటీ ఉందనే ధైర్యం. రైతుకి ఎప్పుడైతే సొసైటీ ఏదైనా రైతుకి సమస్య వచ్చినప్పుడు అయ్యో సొసైటీలో లోన్ తీసుకుంటే మన సమస్య క్లియర్ అవుతుంది, మనం ఎదరికెళ్ళగలం, మన వ్యవసాయంలో ముందుకు వెళ్ళగలం అనే భరోసా కల్పించడంలో సొసైటీ అనే సొసైటీ, కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ అనే దాన్ని ప్రతి రైతు కూడా దాని నమ్మకంతో పనిచేస్తాడు. అదేవిధంగా మీ వెంప గ్రామ ప్రజల దగ్గరికి వస్తే ఎప్పుడూ కలిసికట్టుగా ఉండే మీ అందరికీ కూడా ఇలా కలిసికట్టుగా ఉండాలి వెంప గ్రామ ప్రజలు అని చెప్పేసి మిమ్మల్ని చూస్తే మాకు కూడా ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. నర్సాపురం నుంచి చూస్తూ ఉంటా, ఎందుకంటే సంక్రాంతి సంబరాలంటే వెంపలోనే మొదలవుతాయి మొత్తం రాష్ట్రం అంతటిలోని కూడా. అటువంటి ఊరు వెంపండి. మీ అందరికీ కూడా, ఎందుకంటే ఒక కార్యక్రమం చేయాలంటే ఏదో ఒకరి వల్ల ఇద్దరి వల్ల ఏది అవదండి. ఎందుకంటే అందరూ కలిసికట్టుగా చేయగలిగితేనే కార్యక్రమం. ఈరోజు ఇక్కడ చూస్తున్నాం ఇంతమంది ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుంది మన చైర్మన్ గారి ప్రమాణ స్వీకారం. ఇదే విధంగా మన చైర్పర్సన్ గారు, చైర్మన్ గారు కూడా మన సొసైటీని అభివృద్ధి చేయాలి, రైతులకి అండగా నిలబడాలి, ఎరువులు కూడా మన సొసైటీ తరపు నుంచి అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చూడాలి, ఎరువులు కానీ పురుగు మందులు కానీ. అదేవిధంగా ఇప్పుడు ఆల్రెడీ ఇందాక మాట్లాడుతూ సూపర్ మార్కెట్ కూడా మన వాళ్ళు వెహికల్ మీద చూపిస్తారు, చాలా బాగా చాలా ముందంజలో ఉన్నారండి. వెహికల్ రోజు వెళ్తారు. ఓకే, నేను ఏలూరులో నాకు డీసీఓ గారు చెప్పారు, ఇలా వెంపలో చేస్తున్నారంటే మీరు కూడా వెహికల్ తీసుకుని రన్నింగ్ చేయండి అంటే మాకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ సూపర్ మార్కెట్ ఉంది మా డీసీఎంఎస్కి అన్నప్పుడు ఆ రోజు చెప్పారన్నమాట అండి. ఇక్కడ ఇలా వెహికల్ పెట్టి వెహికల్ మీద రోజు ఇలాగా సూపర్ మార్కెట్ జనాల్లోకి అందుబాటులో ఇది ఉండే విధంగా జనాల దగ్గరికి సూపర్ మార్కెట్ తీసుకెళ్ళి ఆలోచన చేసేది వెంప సొసైటీ అని చెప్పేసి. అదేవిధంగా ఇంకా అభివృద్ధిలోకి తీసుకెళ్ళాలి సార్, తీసుకెళ్తారని మా అందరికీ నమ్మకం ఉంది, అది ఆశిస్తున్నాం. అదేవిధంగా.